ప్రియమైన ప్రేక్షకులారా, నా పేరు శాఖమూరి రాజేంద్ర ప్రసాద్. నేను చరిత్ర అధ్యాపకుడుగా ముప్పై సంవత్సరాలు పనిచేసి మతం, మతతత్వం అనేటటువంటి భావజాలాన్ని సుదీర్ఘంగా అధ్యయనం చేసినటువంటి వాడిని. అయితే చాలామంది ప్రజలకి మతం నమ్ముతారు, దేవుణ్ణి నమ్ముతారు. మతం అంటే ఏంటో, దేవుడు అంటే ఏంటో ఒకసారి మనం ఇక్కడ కూడా చర్చిద్దాం. అయితే ఇలా మతానికి, హిందూ మతానికి కానీ హిందూ దేవుళ్ళకి కానీ బీజేపీ వాళ్ళు మేమే ఛాంపియన్స్ అని ముందుకొస్తున్నారు. వాళ్ళకి వాళ్ళు దానికి కారణం ఏంటంటే, వాళ్ళే కాదు, దేశంలో అన్ని పొలిటికల్ పార్టీస్, దేశంలో తొంభై ఐదు శాతం మంది ప్రజలు మతాన్ని నమ్ముతారు, దేవుణ్ణి నమ్ముతారు. కానీ ఎక్కడ కూడా మతతత్వవాదులు కాలే. మతతత్వం వేరు, మతం వేరు, అది గుర్తించాలి మనం. మతతత్వం ఏంటో తర్వాత డిస్కస్ చేద్దాం. ముందు మతము దేవుడు అనేటటువంటి విషయాన్ని డిస్కస్ చేసి మనం చేద్దాం. అయితే ఇక్కడ మనం గుర్తించవలసిన పాయింట్ ఏంటంటే, మతాన్ని ఒక భావజాలంగా ఉపయోగపెట్టుకొని, భావజాలంగా మతాన్ని మతతత్వం ద్వారా భారతదేశంలో అధికారాన్ని చలాయించాలి. ఆ మతతత్వ భావజాలం ద్వారా, మతతత్వ భావజాలం యొక్క లక్షణమే బాగా డబ్బున్నటువంటి సర్కిల్కి, కార్పొరేట్ శక్తులకి సేవ చేయటమే దాని యొక్క సిద్ధాంతం. ఆ సిద్ధాంతం ఏమిటి అనేటటువంటిది మనం నెక్స్ట్ లెక్చర్లో చూద్దాం. అయితే ఈ భారత సమాజం పట్ల ప్రజల్లో ఒక విశ్వాసం కలిగించాలి. ఎట్లా కలుగుద్ది ఇలాంటి విశ్వాసం? ఇలాంటి విశ్వాసాలు ప్రజలకి భారతదేశం పట్ల విశ్వాసాలను కలిగించడం కోసం కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే, పద్దెనిమిది వందల ఎనభై ఐదులో కాంగ్రెస్ పార్టీ ఫామ్ అయిన తర్వాత వాళ్ళు ఏం చేశారు? జాతీయవాదము, ప్రజాస్వామ్యము, లౌకికవాదము ఇలాంటి భావజాలాన్ని ప్రజల్లో ప్రచారం చేసి వాళ్ళు భారతీయ వ్యవస్థ పట్ల ప్రజల్లో ఒక రకమైనటువంటి భావాన్ని నింపగలిగారు. కానీ ఇప్పుడు వీళ్ళేం చేస్తున్నారంటే, వేరే భావాల ద్వారా వ్యవస్థ పట్ల ప్రజల్లో ఒక విశ్వాసాన్ని కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏంటి ఆ భావాలు? దేశభక్తి, మతము, జాతీయత, ఇవన్నీ. మరి వీళ్ళు చెప్పేటటువంటి జాతీయతత్వం కానీ, వీళ్ళు చెప్పేటటువంటి మతతత్వం కానీ, వీళ్ళు చెప్పేటటువంటి దేశభక్తి కానీ వాస్తవమా కాదా అని మనం గుర్తించాలి. అవి వాస్తవం కాదు. అవన్నీ తప్పుడు పద్ధతుల్లో, దేశభక్తి అంటే ఏంటో తప్పుడు పద్ధతిలో, మతం అంటే ఏంటో తప్పుడు పద్ధతిలో, జాతీయత అనేటటువంటి తప్పుడు పద్ధతిలో మనకి వాటిని చెప్తున్నారు.
చెప్పి మతం సమాజం పట్ల విశ్వాసాన్ని కల్పించి, ఒక సమాజం, ఒక రాజ్యం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రాజ్యం నిలబడాలంటే ఏదో ఒక రకమైనటువంటి సిద్ధాంతం ఉండాలి ఆ రాజ్యాన్ని సమర్థించడం కోసం. అట్లాంటి సిద్ధాంతమే మీ సిద్ధాంతమే మతత్వం వీళ్ళది. అయితే ఇక్కడ మనం గుర్తించవలసింది ఏంటంటే మతం వేరు, మతతత్వం వేరు, మతము భగవంతుడు వేరు. మరి ఏమిటి మతము భగవంతుడు అంటే? మతం అంటే ఏంటంటే ఒకే రకమైనటువంటి దేవుణ్ణి ఒకే రకమైన పద్ధతిలో ప్రజలంతా కొలవటానికి ఆ మతానికి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కలిపి ఒకే మతము అంటారు. ఉదాహరణకి మనం రాముని కొలుస్తాము, సీతాదేవిని కొలుస్తాము, లక్ష్మీదేవిని కొలుస్తాము, శ్రీకృష్ణుని కొలుస్తాము, వాళ్ళందరికీ పూజలు చేస్తాము, అనేక ఆచార వ్యవహారాలు పాటిస్తాము. వీళ్ళందరూ అందరినీ ఒకే మతము అంటాం. అంటే మనిషి ఆ మతాన్ని, ఆ దేవుణ్ణి కొలవటం అనేటటువంటిది కేవలం వ్యక్తిగతమైనటువంటిది. దానికి రాజకీయాలకి సంబంధం ఎక్కడా లేదు. మనకు అనేక మత గ్రంథాలు ఉన్నాయి. హిందూ మతానికి వేదాలు ఉన్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి, భారతం ఉంది, రామాయణం ఉంది, భగవద్గీత ఉంది, అనేక రకమైనటువంటి మత గ్రంథాలు మనకున్నాయి. వాటన్నింటినీ చదువుతాం, గుడికి వెళ్తాం, దేవుణ్ణి మొక్కుతాం, ఇవన్నీ చేస్తాం. మరి మనిషి ఎందుకు ఇవన్నీ చేస్తాడు, దేవుడు చేసే పాత్ర ఏమిటి అనేటటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. మనిషిని అతను దుఃఖం నుండి విముక్తి చేయటం దేవుడి వల్ల సాధ్యమైందని మనిషి నమ్ముతాడు. మనిషి తన కోరికలు తనుగా తను నిర్వర్తించలేకపోతే భగవంతుడు కోరుకుంటాడు తన కోరికలు తీర్చాలని. అణిచివేతకు గురైనటువంటి ప్రజలకి అదొక నిట్టూర్పుగా పనిచేస్తుంది మతము. ఈ మనస్సు లేని ప్రపంచానికి భగవంతుడు మతం ఒక మనస్సునిచ్చేస్తుంది. ఆత్మ లేని చోట ఆత్మ ఉపయోగపడుతుంది. ఇట్లా ఈ కారణాల చేత మనిషి వ్యక్తిగతమైనటువంటి తన భౌతిక ప్రయోజనాలు తీర్చుకోవటం కోసం దేవుణ్ణి ఆశ్రయించటం అనేటటువంటిది ప్రాచీన కాలం నుంచి జరుగుతూ ఉంది. ఎప్పటి వరకు ఎప్పటి వరకు ఆధునిక సమాజం వచ్చేటటువంటి వరకు జరుగుతూనే ఉన్నది. అయితే మనిషి ఎక్కడా కూడా మతానికి రాజకీయాలకి సంబంధం ఉందని అతను చెప్పలేదు.
ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది మతం అంటే ఏంటి, దేవుడు అంటే ఏంటని. మనిషి దేవుణ్ణి ఎందుకు కొలుస్తాడనే విషయం కూడా మీకు అర్థమైంది. అసలు ఇక్కడ ఇంకో విషయం కూడా, అసలు మనిషి ఎప్పటి నుంచి కొలుస్తున్నాడు దేవుణ్ణి? ఎంతో ప్రాచీన కాలం నుంచి కొలుస్తున్నాడు. ఎట్లా కొలుస్తున్నాడు? చుట్టూ మెరుపులు వస్తున్నాయి, ఉరుములు వస్తున్నాయి, వర్షాలు వస్తున్నాయి, వెన్నెలు వస్తుంది, ఎండ వస్తుంది, అనేకం ఉన్నాయి. మనిషి వీటిని వీటి ఇవేంటో తెలుసుకోవాలన్నాడు. మనిషి ఏ కారణం లేకుండా దీన్ని నమ్మడు. దీన్ని తెలుసుకోవడం కోసం అతను ఏదో ఒక అతీతమైన శక్తి ఉన్నది అనుకున్నాడు. ఆ అతీతమైన శక్తే భగవంతుడు. అందువల్లనే ఇవన్నీ ఏర్పడుతున్నాయని విశ్వసించాడు మనిషి. అంటే మనిషి ఏదైనా ఒక సిద్ధాంతాన్ని ఆచరించాలంటే అతను ఖచ్చితంగా దానికి ఒక కారణం ఉండాలి, లేకపోతే దాన్ని ఆచరించడు. అతను ఆ రోజుకున్న పరిజ్ఞానాన్ని బట్టి అతను ఏమనుకున్నాడు, వీటన్నిటి వల్ల భగవంతుడి వల్ల ఇవి వస్తున్నాయి అనుకున్నాడు. అందుకే సూర్యుడిని ఏమన్నాడు? సూర్యదేవుడు అన్నాడు. భూమిని ఏమన్నాడు? భూదేవత అన్నాడు. చంద్రుని దేవునిగా కొలిశాడు. ఉరుగుతుంటే అర్జన అంటాం మనం. ఇట్లా రకరకాల ప్రకృతిలో ఉండేటటువంటి జరిగి ప్రకృతిని తను అర్థం చేసుకోలేనప్పుడు వాటన్నిటిని పర్సానిఫికేషన్ చేశాడు, దానికి వ్యక్తి రూపాన్ని ఇచ్చాడు. ఇచ్చేసి మనిషి దేవుణ్ణి నమ్ముతున్నాడు. అంత కాలం, సుదీర్ఘకాలం మనిషిని దేవుణ్ణి నమ్ముతున్నాడు. అంటే ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది మనిషి అంటే ఏమిటి అని, అది దేవుడు అంటే ఏమిటి, మతం అంటే ఏమిటి అనేది. ఆ మత గ్రంథాలు తెలుసు మనకు, ఆ గుడులు తెలుసు, అనేక కాలక్రమంలో వచ్చినటువంటి అనేకమైన మార్పు. ఎక్కడా కూడా మనిషి ఇంత దేవుణ్ణి నమ్మినా, ఇంత మతాన్ని నమ్మినా ప్రాచీన కాలం నుంచి అసలు ఎక్కడా కూడా మనిషి రాజకీయాల్లో కానీ మిగతా మిగతా సమాజంలోకి దేవుణ్ణి తీసుకురావటం ప్రాచీన కాలంలో జరగలేదు, మధ్యయుగంలో జరగలేదు. అందుకని మనం దేవుణ్ణి వ్యతిరేకించవలసినటువంటి అవసరం లేదు, మతాన్ని దూషించవలసినటువంటి అవసరం లేదు. కానీ మనం దూషించవలసింది ఏంటంటే మతాన్ని భావజాలంగా, రాజకీయ భావజాలంగా వాడుకొని మతతత్వాన్ని ప్రజల్లో పెంపొందించి దోపిడీ వర్గాలకి, కార్పొరేట్ శక్తులకి సేవ చేసేటటువంటి బీజేపీ పార్టీ లాంటిని వ్యతిరేకించవలసినటువంటి అవసరం ఉన్నది. ఉదాహరణకి మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే భారతదేశంలో మహాత్మా గాంధీని తీసుకున్నాం, మబ్ మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ని తీసుకున్నాం, మహదేవ గోవిందరాయుడిని తీసుకుందాం, గోపాలకృష్ణ గోఖలేని తీసుకుందాం. వీళ్ళందరూ దేవుణ్ణి నమ్మేవాళ్ళు. వీళ్ళు భారత స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు. సుభాష్ చంద్రబోస్ సహా అందరూ దేవుణ్ణి నమ్మేటటువంటి వాళ్ళు. ఎవరూ కూడా వీళ్ళు మతత్వవాదులు కాదు. అంటే మతాన్ని రాజకీయాలకు తేలా, మతం కేవలం వ్యక్తిగతమైనటువంటిది అనేటటువంటి ఆలోచనతో ఉండేటటువంటి వాళ్ళు భారతదేశంలో. వీళ్ళు దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది, మతం వేరు, మతాన్ని నమ్మేటటువంటి వాళ్ళు వేరు, మతతత్వం వేరు, మతతత్వాన్ని రాజకీయ భావజాలంగా వాడుకోవటం వేరు అనేటటువంటి మనం గుర్తించాలి. అయితే మరి ఏమిటి ఈ మతతత్వం ఏంటి? ఈ మతం అన్నప్పుడు ఇప్పుడు మన మతం ఏంటో దేవుడు ఏంటో మనకు అర్థమైపోయింది. మనిషి దేవుణ్ణి ఎందుకు కొలుస్తాడో కూడా అర్థమైంది. మతం అంటే ఏంటో కూడా మనకు అర్థమైంది. మరి మతతత్వం ఏంటి, అది ఎట్లా పుట్టింది, ఎలా పెరిగింది అనేటటువంటి విషయం మనం చేసుకోవాలి. ఈ మతతత్వం అనేటటువంటిది చాలా ఆధునికమైనటువంటిది. ప్రాచీన కాలంలో కానీ మధ్యయుగ కాలంలో కానీ ఎక్కడా కూడా మతతత్వం లేదు. మతతత్వం అంటే ఏంటంటే ప్రజలు మతాన్ని బేస్ చేసుకొని ఘర్షణలు పట్టడం అనేటటువంటిది ప్రాచీన యుగంలో జరగలేదు, మధ్యయుగంలో జరగలేదు. ఏ చరిత్ర గ్రంథాల్లో కూడా దానికి ఆధారాలు లేవు. అది కేవలం ఆధునికమైనటువంటిది. ఆధునిక సమాజం వచ్చిన తర్వాత మాత్రమే మతత్వం వచ్చింది, అప్పటి వరకు మతం లేదు. ఇప్పుడు ఉదాహరణకి ఆధునిక సమాజం లోపల మహాత్మా గాంధీ ఉన్నాడు. ఆయన దేవుణ్ణి బాగా నమ్మేవాడు. మౌలానా అబ్దుల్ కలాం ఉన్నాడు, దేవుణ్ణి నమ్మేటట్టు. నెహ్రూ ఉన్నాడు, దేవుణ్ణి నమ్మేట. సుభాష్ చంద్రబోస్ ఉన్నాడు, దేవుణ్ణి నమ్మే. మహాదేవ గోవిందరావు, వీళ్ళందరూ నమ్మినా కూడా వీళ్ళెవరూ మతత్వవాదులు కాదని చెప్పారు. అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మతానికి మతత్వానికి తేడా ఉన్నది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. గాంధీ గారు నా స్పిరిచువల్ గైడ్ భగవద్గీత అన్నాడు. ఆయన చచ్చిపోయేటప్పుడు హే రామ్ అన్నాడు. ఇవాళ రాముడిని ఇంత కొలిసేటటువంటి చచ్చేవాడు కూడా ఎవడు రామన్లే, అది అదొక మహాత్మా గాంధీయే. ఆయన ఎక్కడికి పోయినా రఘుపతి రాఘవ రాజారామని చెప్తుండేటటువంటి వాడు, నిత్యం రాముని కొలుస్తుండేటటువంటి వాడు, కృష్ణుని కొలుస్తుండేటటువంటి వాడు. కానీ అతను మతత్వవాది కాదు. హిందూ ముస్లిం ఐక్యత కోసం పోరాడినటువంటి వాడు. చివరికి మతత్వవాదుల్లోనే ఆయన హత్యగావించబడ్డాడు. ఇప్పుడు ఉదాహరణ జిన్నా తీసుకుందాం. జిన్నా దేవుణ్ణి నమ్మడు, మతాన్ని నమ్మడు, పంది మాంసం తినేటటువంటి వాడు. ఆయన ఎప్పుడు మసీదుకు పోయే పోలే. కానీ అతను మతత్వవాది, పాకిస్తాన్ మతరాజ్యం కావాలన్నాడు. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? మతాన్ని భావజాలంగా ఉపయోగించుకొని ఆ రాజ్యాన్ని ఆ రాజ్యాన్ని సమర్థించుకోవటం కోసం దేశభక్తిని, మతాన్ని, జాతీయతని ఇట్లాంటి భావాలను ఉపయోగించుకోవటం మతత్వం అవుతుంది. మనం ఉదాహరణకి పంతొమ్మిది వందల ఇరవై లోపల savarkar వచ్చాడు. ఆయన హిందూ భావాన్ని బాగా ప్రచారం చేశాడు, హిందూ మహాసభను ఏర్పాటు చేసేటటువంటి వాడు. ఆయన కూడా హిందూ సామ్రాజ్యం కావాలన్నాడు. కానీ ఆయన కూడా ఈ హిందూయిజం మీద కానీ భగవంతుడి మీద కానీ నమ్మకం లేదు.
ఇట్లా ఆధునికమైనటువంటిది. మరి ఈ ఆధునికమైనటువంటి భావజాలం ఎట్లా పెరిగింది, ఎప్పటి నుంచి వచ్చింది, మరి మతత్వం అంటే ఏమిటి అనేటటువంటిది కూడా మనం చర్చించాలా. ఈ ఒక్క వీడియోలో అది చర్చిస్తే చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి నెక్స్ట్ వచ్చేటటువంటి వీడియోలో మళ్ళా వీడియో ఇంకోటి వెంటనే చేస్తాను. ఆ వీడియోలో ఆధునిక కాలంలో ఎట్లా వచ్చింది, మతత్వం అంటే ఏమిటి, దీనివల్ల సమాజానికి ఏమి లాసు అనేటటువంటిది ఇంకో వీడియో చేస్తాను. అక్కడ మీకు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నా. మతం వేరు, మతత్వం వేరు. మతాన్ని నమ్మేటటువంటి వాడు మతత్వవాది కాదు. మతత్వవాదానికి వేరే సిద్ధాంతం ఉన్నది. మతాన్ని నమ్మని వాడు కూడా మతత్వవాది కావచ్చు. ఉదాహరణకి savarkar, మహాత్మా గాంధీ లాంటి వాళ్ళని తీసుకునేటట్టయితే. అందుకని మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మతం అనేటటువంటి దాన్ని, దేవుడు అనేటటువంటి దాన్ని కొంతమంది దోపిడీ శక్తుల ప్రయోజనాల కోసం రాజ్యాన్ని బలపరిచేటటువంటి సిద్ధాంతంగా వీటిని వాడుకుంటున్నారు అనే విషయాన్ని గ్రహించాలని నేను ప్రేక్షకులను కోరుతున్నాను.